ఆరోగ్యప్రకారమైనటువంటి పదార్థాలు ఆర్గానిక్గా దొరుకుతాయి. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా కూడా ఉంటారు. అదేవిధంగా రైతులు అభివృద్ధి చెందుతారు. ఒక రైతుని ఒక ఫార్మర్గా కాకుండా రైతుని ఒక ఎంటర్ప్రైనర్గా కూడా తయారు చేయాలి అనేది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆ విధంగానే ప్రణాళిక తయారు చేసి ముందుకెళ్తుంది. ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో ఈ రాబోయే ఈ 4 ఏళ్లలో కూడా అద్భుతమైన ప్రణాళికలతో రైతుని అభివృద్ధి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఒక్కటే ధ్యేయంగా పెట్టుకున్నాం, ఒక ఎజెండాలో అన్నీ కలిపి ఉంటాయని చెప్పి. రైతు వ్యవసాయం చేసేవాడికి ఈరోజు ఆ అమ్మాయినిచ్చి వివాహం చేయడానికి అమ్మాయి తల్లిదండ్రులు వెనకంజ చేస్తున్నారు. అలాంటి పరిస్థితి నుంచి వ్యవసాయం చేసే రైతుకు కానీ నా కుమార్తెనిచ్చి వివాహం కానీ చేస్తే అద్భుతంగా ఉంటుంది తన జీవితం అనే భావన వచ్చే వరకు కూడా రైతుని అభివృద్ధి చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి అనేది మనకి ఒకటే. ఈ యొక్క మనకు పంటలు దాళవా పంటలు అయిపోయిన తర్వాత రైతులందరూ కూడా ప్రశాంతంగా రిలాక్స్గా సమ్మర్లో వాళ్ళ వివాహ కార్యక్రమాలు, వాళ్ళ వ్యక్తిగత కార్యక్రమాలు అన్నీ శుభ్రం కంప్లీట్ చేసుకుంటారు. వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్గా గతంలో చూస్తే అమ్మవారి జాతరలు అవి పెట్టి ఉత్సవపరిచేవారు పూర్వం. ఆ పూర్వం అయిపోయిన తర్వాత ఏరువాక పౌర్ణమి ఈ రోజు ఏదైతే ఉందో వ్యవసాయ పనులన్నీ ప్రారంభించండి, ఆ యొక్క పొలాన్ని సిద్ధం చేసుకోండి, ఆ పొలంలో ఉన్నటువంటి ముళ్ళ కంపలు కానీ ఈ యొక్క పిచ్చి మొక్కలు కానీ ఏదైనా ఉంటే శుభ్రం తీసుకుని నాగలు కట్టి పొలాన్ని దున్ని వ్యవసాయాన్ని సిద్ధం చేసుకోండి. విత్తనాలు జల్లి పంట పండించుకోవాలి. పండించుకోవాలంటే అన్ని పనులకి వ్యవసాయాన్ని సిద్ధం చేసుకోండి. వరుణుడు మనకు వర్షిస్తాడు. వరుణుడు వర్షించిన తర్వాత ప్రకృతి సహకరిస్తుంది. ఈ శుభ సందర్భంలో ఈ పౌర్ణమి నుంచి అనాదిగా వస్తున్నటువంటి ఏరువాక పౌర్ణమి ఇది. ఈ కార్యక్రమం నుంచి ఈ రోజు నుంచి వ్యవసాయం అన్నీ కూడా అప్పటి వరకు ఎక్కడెక్కడో తిరిగి ఏదో రకరకాల ఎంటర్టైన్మెంట్లో ఉంటారు రైతులు. ఆ ఎంటర్టైన్మెంట్ నుంచి మళ్ళీ సంక్రాంతి ముగింపు జరుగుద్ది మన లెక్క ప్రకారం. సంక్రాంతికి అన్ని పంటలు చేతికి వస్తే రైతులు ఆ రోజు పండగ చేసుకుంటారు. ఆ పండగ దగ్గర నుంచి పండగలన్నీ చేసుకుంటూ సాంప్రదాయాలుగా అమ్మవారి జాతరలో ఉత్సవాలు అన్నీ చేసుకుని ఉత్సవభరితంగా రైతులందరూ ఉండి ఏరువాక పౌర్ణమి నుంచి వ్యవసాయ పనుల్లో పూర్తిగా నిమగ్నం అవ్వండి అని చెప్పినట్టు రోజు ఏరువాక పౌర్ణమి. ఈ పౌర్ణమిని పురస్కరించుకుని రైతులందరూ కూడా ఈ రోజు నుంచి ఎప్పటి వరకు వేరేగా ఉంటారో ఈ రోజు నుంచి వేరేగా ఉంటారు అనేది మన అనాదిగా వస్తున్నటువంటి సంస్కృతి. ఆ సంస్కృతిని గుర్తు చేస్తూ ఏరువాక పౌర్ణమి కార్యక్రమం ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతి సంవత్సరం చేసేదే. ముఖ్యమంత్రి గారు యొక్క పిలుపు మేరకు ఈరోజు మన రాజానగరం నియోజకవర్గంలో ఒక రైతు బిడ్డగా ఉత్సవం, ఒక ఎమ్మెల్యేగా కంటే కూడా ఒక రైతు బిడ్డగా ఉత్సాహంగా ఇంట్రెస్ట్తో ఇక్కడికి వచ్చి నాగలు దున్నడం అనేది జరిగింది, ఎద్దులు బండి తోలడం అనేది జరిగింది. ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడ ఉన్న రైతుల్లో 90 మంది కంటే కూడా నేను మెరుగైన మనిషిని వ్యవసాయం చేయడంలో, వ్యవసాయం గురించి పూర్తిగా తెలిసిన వాడిని కాబట్టి వ్యవసాయ పద్ధతులన్నీ కూడా పూర్తిగా అమలు చేయగలను. సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ మరోసారి ధన్యవాదాలు.